భారత విప్లవోద్యమ గమనంలో ఉత్తేజకరపు రంగారెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి సిపిఐఎంఎల్ మాస్ లైన్ గుమ్మడి నరసయ్య మాజీ ఎమ్మెల్యే ఇల్లందు ఈ రోజు కొత్తగూడెం సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద ఆఫీస్లో పార్టీ జిల్లా ముఖ్యాల సమావేశం జరిగింది ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి కేచ్చెల రంగారెడ్డి గుమ్మడి నరసయ్య మాజీ ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ మూడు విప్లవ పార్టీలు సిపిఐఎంఎల్ ప్రజాపంద సిపిఐఎంఎల్ఆర్ ఐపీసీసీ సిపిఐఎంఎల్ కలిసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆల్ ఇండియా పార్టీగా ఆవిర్భావం జరిగిందన్నారు ఈ మూడు పార్టీల కేంద్ర మహాసభలు మార్చిని మూడు నాలుగు ఐదు తేదీల్లో ఖమ్మంలో జరుగుతున్నాయన్నారు మూడవ తేదీన ఖమ్మంలో భారీ బహిరంగ సభ ప్రదర్శన ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు ముద్దాభిక్షం జిల్లా నాయకులు మాచర్ల సత్యం ఎదలపల్లి ఆజాద్ జాటోత్ కృష్ణ బుర్ర వెంకన్న మధుసూదన్ రెడ్డి షేక్ యాకూబ్ షావలి పార్టీ డివిజన్ నాయకులు ధర్మగోపాలరావు రామచంద్రు పాల్గొన్నారు నా పేరు జచ్చల్ రంగారెడ్డి సిపిఎంఎల్ లైన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి మా పార్టీ సిపిఎంఎల్ ప్రజా పందాగా ఇప్పటి వరకు పనిచేసింది ఆ తర్వాత సిపిఎంఎల్ ఆర్ఐ అనే పార్టీ ఒకటి పీసీసీ సిపిఎంఎల్ అనే పార్టీలు వేరువేరుగా ఉండి నిన్నటి నుంచి ఒకే పేరుతో పనిచేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ఇప్పటి నుంచి మా పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్గా ఉంటుంది ప్రజాపంద అనేది కూడా బ్రాకెట్లో పెట్టుకోవాలని కూడా మేము నిర్ణయించాము ఆ విధంగా మూడు పార్టీలు ఒకే పార్టీగా ఉండి ఒకే డాక్యుమెంట్తో కార్యక్రమం పంద నిబంధన వల్లి రాజకీయ తీర్మానంతో మేము పనిచేయదలిసాము ఈ సందర్భంగా మార్చి మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఖమ్మంలో జాతీయ స్థాయి మహాసభలు కూడా నిర్వహిస్తున్నాం మొదటి రోజు మూడవ తారీఖున పెద్ద ఎత్తున ఇరవై వేల మందితోటి భారీ ప్రజా ర్యాలీని కూడా మేము నిర్వహించదలిసాము దీంట్లో ప్రజల జిల్లా ప్రజా నిగమంతా కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తుంది మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్